అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTV. నేను మీ మనోజ్. సో ఏపీలో లిక్కర్ స్కామ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. చాలా స్కామ్లు, చాలా స్కీమ్లు జరిగాయి దాంట్లో. సో ఇప్పుడు ఒక కొత్త అప్డేట్ వచ్చింది లిక్కర్ స్కామ్ గురించి. సో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ డైరెక్ట్గా రంగంలో దిగింది. సో చాలామంది ఏమనుకున్నారు, ఈడీ రంగంలోకి దిగింది, అసలు లిక్కర్ స్కామ్ గురించి ఏం మాట్లాడరు, ఇబ్బంది ఏం లేదు, అంతిమ లబ్ధిదారు ఎవరో కూడా వీళ్ళు ఫైండ్ అవుట్ చేయలేరు, అసలు ఏం మాట్లాడలేరు కూడా లిక్కర్ స్కామ్ గురించి, ఎందుకంటే అంతిమ లబ్ధిదారుడని జగన్ అని చెప్పుకుంటున్న ఆయన పైన ఇప్పటికే చాలా కేసులు ఉన్నాయి. ఈడీ కేసులు, ఒక ఈడీ సిబిఐ కేసులు దాదాపు ఒక 14 వరకు ఉన్నాయి. ఇన్ని కేసులు ఉన్నా కానీ జగన్ ఏం చేయలేరు, ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్ కేసులో ఏం చేస్తారు అని చెప్పి చాలామంది అనలిస్టులు వాళ్ళు వీళ్ళు మాట్లాడుకుంటున్న పరిస్థితి. సరే, ఇక్కడ రాజకీయాలను పక్కన పెట్టేసి మనం అసలు ఈడీ ఏం చేస్తుంది అనేది మాట్లాడుకున్నాం. సరే, ఇప్పుడు దాకా సిట్ దర్యాప్తు చేసింది. సో సిట్ ఏం చెప్తుంది, ఒక 617 పేజీల నివేదిక ఏపీ గవర్నమెంట్కి ఇచ్చింది. లేదు, దీంట్లో ఆల్రెడీ జరిగింది, మీరు అనుకునేది 3700 కోట్లే స్కాము, అంతకన్నా ఎక్కువ స్కామ్ జరిగింది. సో ఎట్టి పరిస్థితుల్లో దీంట్లో ఆ నిందితులను పట్టుకోవడం, వాళ్ళ దగ్గర నుంచి ఆ డబ్బును రికవర్ చేయడం, ఏ ఏ కంపెనీల్లో పెట్టారు, ఏ ఏ షెల్ కంపెనీల ద్వారా విదేశాలకు తరలించారు, సో ఆ యొక్క డబ్బుని ఏదైతే లిక్విడ్ రూపంలో వచ్చిందో ఆ డబ్బుని ఎలక్షన్ కోసం ఎవరెవరు యూజ్ చేశారు, 2024 ఎలక్షన్స్లో వైసీపీకి ఎలా యూజ్ చేశారు అన్నది ఇక్కడ చాలా పెద్ద క్వశ్చన్స్ అనమాట. అప్పట్లో why Kattappa killed Baahubali అనేది ఎంత ట్రెండింగో, నిజంగా ఇప్పుడు లిక్కర్ స్కామ్ ఎంత తేలుస్తున్నారు అంటే అంతిమంగా లబ్ధిదారుడికి చేరిందంత, మిగతా వాళ్ళు పుచ్చుకుందంత. సో దీని గురించి చాలామంది మాట్లాడుకుంటున్నారు. నిజంగా చెప్తున్నా, కొంతమంది ఏమో 3000 అంటారు, 3000 కోట్లు అంటారు. ఇంకొకళ్ళు మళ్ళీ చెప్తారు, సిట్టు దర్యాప్తు తర్వాత ఇంకొకళ్ళు మాట్లాడతారు 3700 అంటారు, లేదు 4000 కోట్లు అంటున్నారు. అసలు 4000 కోట్లు కాదు, దాదాపుగా ఇక్కడ ఈ స్కామ్ మొత్తం జరిగింది 30,000 కోట్లు, 30,000 కోట్లు అని చెప్తున్నారు కొంతమంది. నిజంగా ఇప్పుడు ఇవి ఎలిగేషన్స్ కాదు. ఎందుకు ఎలిగేషన్స్ అవుతాయి? ఎందుకంటే ఎలిగేషన్స్ కాదు అని ఎందుకు చెప్తున్నానంటే, ఏపీలో లిక్కర్ పాలసీ ఒకటి పెట్టుకుని దాని త్రూగా వచ్చింది ఫోన్పేనో లేకపోతే గూగుల్ పేనో స్కానర్ పెట్టి చెప్తే కాదు, అంతా లిక్విడ్ క్యాషే. మొత్తం మామ దగ్గర పోయింది డబ్బు, మొత్తం మామ దగ్గరే ఉంది. మామ బయటికి తీయాలి ఆ డబ్బు ఎక్కడుందో మామ చెప్తే, ఇప్పుడు మామ చెప్పాల్సిన అవసరం కూడా లేదు. జగన్కి ఏదైతే క్లోజ్ క్వార్టర్ ఉన్నారో జగన్కి జగన్కి ఎవరైతే క్లోజ్ క్వార్టరీ 1, 2, 3, ఆ పేర్లు మీ అందరూ తెలుసు, నేను ఎందుకే చెప్పట్లా, చెప్పి చెప్పి నాకు యాస వస్తుంది ఇప్పటికే. అందరు రెడ్డిలే. రెడ్డి 1, రెడ్డి 2, రెడ్డి 3, రెడ్డి 4. ఇక్కడ సిట్ కావచ్చు, ఇక్కడ ఈడీ కావచ్చు, మొత్తం ఎంట పడుతున్నాయి, ఎంట పడుతున్నాయి, ఎంట పడుతున్నాయి, ఎంట పడుతున్నాయి, ఎంట పడుతూనే ఉన్నాయి. పడతాయి కూడా, పడాలి. పడితేనే అది 4,000 కోట్ల 40,000 కోట్ల అనేది మరికొద్ది రోజులు క్లారిటీ వచ్చే అవకాశం ఉంది, మరికొద్ది రోజులు. సో ఇప్పటికే సిట్ మళ్ళీ ఛార్జ్ షీట్ వేసింది. సిట్ థర్డ్ ఛార్జ్ షీట్, ఇది మూడో ఛార్జ్ షీట్ వేసింది. సో ఎట్టి పరిస్థితుల్లో మేము, ఎందుకంటే ఆల్రెడీ సిట్ ఇప్పటికి చాలా దర్యాప్తు చేసింది. అంతిమ లబ్ధిదారుడు ఎవరు, బిగ్ బాస్ అని ఎన్నిసార్లు మెన్షన్ చేశారు, ఎవరు కాల్ రికార్డింగ్ కావచ్చు, అప్పట్లో ఎక్సైజ్ శాఖ మినిస్టర్గా చేసిన నారాయణ స్వామి కావచ్చు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు, మిథున్ రెడ్డి కావచ్చు, ఇంకొక రెడ్డి కావచ్చు, ఇంకొక రెడ్డి కావచ్చు, బొక్కలో నుంచి బయటకు వచ్చే రెడ్లు కావచ్చు, బొక్క బయట ఉన్నోళ్ళు కావచ్చు, బొక్కలో ఉన్నోళ్ళు కావచ్చు, వీళ్ళంతా ఈ రెడ్లు మొత్తం వాళ్ళ ఫోన్లు అన్నీ ఇప్పుడు రికార్డ్ అయినాయి. సో ఇన్ని ఆస్పెక్ట్స్లో ఇప్పుడు సిట్ వేసిన థర్డ్ ఛార్జ్ షీట్ అనేది చాలా కీలకంగా మారింది. దీన్ని గనక ఈ ఛార్జ్ షీట్ కనుక ఫైల్ అయింది అనుకోండి, చెప్తున్నా, ఫైల్ అయితే సరదాగా జగన్ దగ్గరికి పోలీసులు వెళ్ళిపోతారు, తాడేపల్లి చుట్టూ పోలీసులు నిలబడతారు, బయటికి రండి మీ అంతు చూస్తాం అన్నట్టుగా ఉంటుంది సిచ్యువేషన్. నేను అనట్లా, అంతు చూడాలంటలా, నేను ఎందుకంట, నేను అన్నాం. ఒకవేళ సిట్ ఛార్జ్ షీట్ కనుక ఫైల్ అయిందనుకో మ్యాటర్ అట్లా ఉంటుంది, అంత సీరియస్గా ఉంటుంది. సో ఇప్పుడు అన్ని వైపుల నుంచి తాళాలు బిగుసుకుంటున్నాయి, అష్ట దిగ్బంధన అయిపోయింది. అసలు ఒక రకంగా ఇప్పుడు గనక తగలాల్సిన టైంలో ఎవరైతే అంతిమ లబ్ధిదారుడు జగన్ గారు ఉన్నారో, జగన్మోహన్ రెడ్డి గారు మాజీ సీఎం, ఇప్పుడు ప్రతిపక్ష నేత కూడా కాదు ఆయన, ఆయనకు తగిలితే మాత్రం అష్టదిగ్బంధనే, ఎటు నుంచి బయట రాలేడు. ఇప్పటికే ఆయన మీద 14 ఛార్జ్షీట్ కేసులు ఉన్నాయి, సిబిఐడి కేసులు. సో ఈ కేసులో ఆ 14లో ఎవరు ఆపారు? లేదు బీజేపీతో లోపాకారి ఒప్పందం ఉంది అందుకనే ఆపారు, లేదంటే ఆయన టచ్ చేసే మగాడే లేడు అని చెప్పి ఇన్నాళ్ళు వైసీపీ నేతలు చాలామంది విర్రవీగిపోయారు. ఏ బొక్కలో కేసు, ఇదంతసేపు కేసు, సిబిఐ అయితే ఏంటి, ఈడీ అయితే ఏంటి, మా మీద ఆల్రెడీ కేసులు ఉన్నాయి, ఇప్పటికే ప్రూవ్ అవ్వలేదు, 10 ఏళ్ళు అవుతుంది అని చాలామంది వైసీపీ నాయకులు గట్టి గట్టిగా మాట్లాడుతున్నారు. లోపల అంతరార్థం చాలామందికి అదే ఉంది, ఏం చేస్తుంది ఈడీ, ఏం చేయదు కదా. నిజంగా ఈ లిక్కర్ స్కామ్ కేసులో ఈడీ ముందుకు వెళ్తుంది. ఈడీ ఒక పాజిటివ్ సంకేతాన్ని చాలామందికి ఇచ్చింది, ఏపీ ప్రజలకి పర్టికులర్గా ఎవరైతే లిక్కర్ స్కామ్ కేసుని ఫాలో అవుతున్నారో వాళ్ళకి. నిన్న అఫీషియల్గా ఒక ట్వీట్ చేసింది, ఏంటో తెలుసా? చాలా చోట్ల ఎవరైతే లిక్కర్ స్కామ్ కేసులో ఇన్వాల్వ్ అయిన ఎక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి ఆస్తులు కూడా ఇప్పుడు జప్తు కాబోతున్నాయి, నిజంగా జప్తు కాబోతున్నాయి. సో ఇప్పటికే వాళ్ళు సోదాలు నిర్వహించారు చాలా చోట్ల. ఎవరెవరి ఇన్వాయిస్లు, ఎవరెవరి ప్రాపర్టీలు, ఆ జిఎస్టీ బిల్స్, ఆ ఇన్వాయిస్లు మొత్తం వాళ్ళు తీసుకున్న పరిస్థితి అసలు ఎక్కడి నుంచి వచ్చాయి. ఇంకా ఈ లిక్కర్ స్కామ్లో వచ్చిన డిస్టిలరీస్ కావచ్చు, వాటి చైర్మన్లు కావచ్చు, వాళ్ళ కంపెనీ తరపున చెందిన ఇన్వాయిస్లు కావచ్చు, ఇంకా ఈ లిక్కర్ బ్యావరేజ్ ఉంటుంది కదా, లిక్కర్ బ్యావరేజ్ కార్పొరేషన్, దానికి సంబంధించిన ఇండెంట్లు కావచ్చు, దానికి సంబంధించిన ఇన్వాయిస్లు కావచ్చు. అంటే ఇప్పుడు మీకు దీనికి చెప్తా, డిస్టిలరీస్కి దీనికి సంబంధించింది ఏంటంటే, ఇప్పుడు ఒక ఏపీలో ఒక వైన్ షాప్ ఉంది, విజయవాడలో ఒక వైన్స్ ఉంది. వైన్స్ దగ్గర పలానా బ్రాండ్ అయిపోయింది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఏ బ్రాండ్ నేను మెన్షన్ చేయట్లా, ఒక బ్రాండ్ అయిపోయింది. ఆ బ్రాండ్కి సంబంధించిన ఇక్కడ నుంచి ఇండెంట్ పెట్టాలి. వీళ్ళు లిక్కర్ బ్యావరేజ్ చెప్తారు ఏమని, ఇట్లా పలానా మా దగ్గర ఆ బ్రాండ్ అయిపోయింది అని చెప్తే అప్పుడు ఏం చేస్తారంటే ఈ లిక్కర్ బ్యావరేజ్ కార్పొరేషన్ వాళ్ళు డిస్టిలరీస్కి ఇండెంట్ పెడతారు, డిస్టిలరీస్కి ఇండెంట్ పెడతారు. ఆ ఇండెంట్ పెడతారు కదా, ఆ ఇండెంట్తో మ్యాటర్ మసాలా మొత్తం అక్కడే ఉంది. ఆ ఇండెంట్ వల్లే వచ్చినాయి తిప్పల. ఆ ఇండెంట్ వల్లే ఇప్పుడు ఇన్ని వేల కోట్లు, 40,000 కోట్లు అంటున్నారు, 4,000 కోట్లు అంటున్నారు. ఈ కొంప ముంచింది మొత్తం ఇక్కడే కదా వీళ్ళు. నిజంగా ఎంత ట్రాన్స్పరెంట్గా జరుగుంటే అసలు 40,000 కోట్లు జరిగే కాదు. అంటే మూడు, ఒక వైన్ షాపు, ఒక మందు వచ్చే డిస్టిలరీ అండ్ మందు పంపించే ఇండెంట్ పెట్టే లిక్కర్ బ్యావరేజెస్, ఈ మూడు చేసిన స్కామ్ 40,000 కోట్లు. అమ్మ 40,000 కోట్లు ఉంటే సరదాగా ఈజీగా అమరావతి కత్త రూపు మాపు కనపడేది. వాళ్ళు పెట్టిన డబ్బు మళ్ళీ మందుగా పెట్టారు, మళ్ళీ మందుగా తగిలేశారు. చాలామంది ఆరోపణలు చేస్తున్నారు కదా ఇప్పటికే వైసీపీ వాళ్ళు కేవలం ఆ డబ్బు, అంత డబ్బు ఓటుకి 5,000 ఎట్ట పంచగలిగారంటే లిక్కర్ డబ్బు అని చెప్పి చాలామంది మాట్లాడుకున్న పరిస్థితి కదా, మీకు కూడా తెలిసే ఉంటుంది కదా. సో మ్యాటర్ అదే, అంత డబ్బు ఏం చేశారంటే వీళ్ళు ఎలక్షన్స్లో పెట్టారు. మళ్ళీ అదే మందుకి, మందు కోసం వచ్చిన డబ్బుని మందుకే ఖర్చు పెట్టిన వైసీపీ 2024లో ఓడిపోయింది. యాక్చువల్గా ఇది అంటారు కదా, నాకు గుర్తొస్తుంది, by the people for the people, మందు కోసం, మందు కొరకు, మందు చేత. ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం అనమాట అది. సో ఇప్పుడు పర్టికులర్గా ఈడీ ఎలాంటి దూకుడు కొనసాగించబోతుంది అనే దాని గురించి మాట్లాడి ఇంకా వీడియో క్లోజ్ చేస్తా. సో ఇప్పుడు ఈడీ నెక్స్ట్ స్టెప్ ఏంటంటే, ఇప్పుడు ఆల్రెడీ ఒకటి సోదాలు చేసింది కదా. ఇప్పుడు నెక్స్ట్ ఛార్జ్ ఆస్తుల జప్తు.
ఇప్పుడు ఆస్తులు జప్తు చేసే కార్యక్రమాన్ని కూడా ఇప్పుడు ఈడీ చేపట్టబోతుంది. బేసిక్గా ఇప్పటిదాకా సిట్ చాలా కామ్గా వెళ్ళింది, ట్రాన్స్పరెంట్గా వెళ్ళింది, నిజంగా ట్రాన్స్పరెంట్గా వెళ్ళింది. సిట్ని ఎక్కడ తప్పటాల్సిన అవసరం లేదు. సిట్ చేయాల్సింది సిట్ చేసింది, 100% న్యాయం చేసింది. ఇప్పుడు అదే ఊపుతో ఈడీ కూడా 100% న్యాయం చేసింది అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, అంతిమ లబ్ధిదారుడు ఊచలు లెక్క పెట్టాల్సిందే. శ్రీకృష్ణ జన్మస్థానం ఇక ఆయన ఎవరు కాపాడేది లేదు, ఇంకోటి లేదు, ఇంకోటి లేదు. సో మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు ఆస్తుల జప్తు కార్యక్రమం ఎప్పుడు ఉండబోతుంది ఏంటనేది ప్రభుత్వం నుంచి ఒక చిన్న క్లియర్ మెసేజ్ రావాలి. ఎవరైతే ఈడీ బ్యాచ్లో ఉంటారో వాళ్ళొక అంటే ఒక మెమొరాండం కేంద్రానికి ఇవ్వాల్సి ఉంటుంది. ఏంటంటే పలానా లిక్కర్ స్కామ్ జరిగింది ఎంత, లేదు తేల్చాల్సింది ఎంత, సిట్ ఇంత చేసింది ఇంత చేయాలి, మాకంటూ కొన్ని పర్మిషన్స్ కావాలి. ఏదర్ ఆఫ్రికాలో జగన్మోహన్ కొన్ని పెట్టుబడులు పెట్టాడు కదా, అక్కడ కోసం వెళ్ళటమా, లేదంటే అసలు ఈ డబ్బు ఎక్కడి నుంచి ఎట్లా వెళ్ళింది, దానికి సంబంధించి కొన్ని ఆరాల కోసం వీళ్ళు పర్మిషన్ తీసుకుంటారు సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర. ఆ సెంట్రల్ గవర్నమెంట్ తీసుకున్న తర్వాత ఈ ఆస్తుల జప్తు కార్యక్రమం ఉంటుంది. ఆస్తుల జప్తు కార్యక్రమం ఉంటే మాత్రం ఇప్పుడు ఎవరైతే ఊచలు లెక్క పెడుతున్నారో, శ్రీకృష్ణ జన్మస్థలం ఉన్నారో వాళ్ళ ఆస్తులు మొత్తం జప్తు చేస్తారు, ఇబ్బంది ఏం లేదు. ఎవరైతే ఎలిగేషన్స్ ఉన్నారో A1 నుంచి A39 వరకు, A40 వరకు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా రేపొద్దున ఊచలు లెక్క పెడతారు, దాంట్లో డౌటే లేదు. సో ఈడీ న్యాయం చెయ్యదు అని చాలామంది అనుకుంటున్న నేపథ్యం, నిజంగా ఈడీ న్యాయం చేస్తుందా న్యాయం చేయదా అనేది ఇక్కడ మ్యాటర్ కాదు. కానీ అంతిమంగా లబ్ధిదారుడి దగ్గర ఉన్న ఏదైతే ఆ డబ్బు ఉందో, ఆ 40,000 కోట్లు ఎంత స్కామ్ జరిగిందో ఏంటో అది జనాలకి అందాలి. అదే ఇక్కడ ఎవరు చేసినా, ఇప్పుడు కూటమి సర్కారు ఏం చేసినా ఆ డబ్బు అనేది తీసుకున్న డబ్బు మళ్ళీ ప్రజలకు ఉపయోగిస్తే కొంచెం మంచిదనే భావనలో ఉంది తప్ప ఈ అరెస్టులు ఇవన్నీ నథింగ్. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలంటే కూటమి సర్కారు ఎప్పుడూ అరెస్ట్ చేసేది, ఇప్పుడు దాకా వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. కానీ పక్కా ఆధారాలతో ఆయన కొంచెం ఆయనకై ఆయన ఒప్పుకొని విచారణకి వచ్చి నోటీసులు ఇచ్చిన తర్వాత అప్పుడు తెలుస్తుంది సినిమా అనేది. సో ఈ వీడియో గురించి మరి ఈడీ ఏం చేస్తుంది అనుకుంటున్నారో లిక్కర్ స్కామ్ గురించి మీరు నాకు మస్ట్గా కామెంట్ రూపంలో చెప్పండి. చూస్తున్నాను నేను ManamTV.